నమస్తే and welcome to Hit TV. భారతదేశంలో వివాహాలను స్టేటస్ సింబల్ గా పరిగణిస్తారు. మరి దేనికి ఎంత ఖర్చు చేయకపోయినా పెళ్లికి ఎంత ఖర్చు పెడుతున్నామో అస్సలు తెలియదు. ప్రతి వ్యక్తి తన బ్యాంక్ బ్యాలెన్స్ కంటే ఎక్కువ ఖర్చు చేయడానికి ప్రయత్నిస్తాడు. అంతేకాకుండా కొన్ని చోట్ల ప్రజలు దీనికోసం రుణాలు కూడా తీసుకుంటారు. ఉక్కు వ్యాపారవేత్త లక్ష్మీ మిట్టల్ కుమార్తె వనీషా మిట్టల్ అమిత్ భాటియాను 2004లో అంగరంగ వైభవంగా వివాహం చేసుకున్నారు. వారి నిశ్చితార్థ వేడుక పారిస్లోని వెర్సైల్స్ ప్యాలెస్ లో జరిగింది. అయితే వారి వివాహం పారిస్ సమీపంలోని చాటే వోక్స్లే వెకామ్టేలో జరిగింది. వారి వివాహానికి సంబంధించిన కొన్ని ముఖ్యాంశాలలో నటి కైలీ మినోగ్ ప్రదర్శన మరియు ఈఫిల్ టవర్ పై బాణాసంచా ప్రదర్శన ఉన్నాయి. ఇక అతని పెళ్లికి దాదాపు 500 కోట్ల రూపాయలు. అయితే 2013లో ఈ జంట విడిపోయారు కూడా. సృష్టి మిట్టల్ మరియు గుల్రాజ్ బహ్ల వివాహానికి దాదాపు 520 కోట్లు ఖర్చు చేశారట. స్టీల్ కింగ్ గా పేరుగాంచిన లక్ష్మీ నివాస్ మిట్టల్ మేనకోడలు సృష్టి మిట్టల్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకర్ గుల్ రాజ్ బహ్లును వివాహం చేసుకున్నారు. ఈ వివాహం 2013లో స్పెయిన్లోని బార్సిలోనాలో జరిగింది. ఈ వివాహానికి 500 మంది అతిథులు ఉన్నారు. అయితే వారు కూడా ఒక రహస్య ఒప్పందంపై సంతకం చేయాల్సి వచ్చింది. అందులో పెళ్లికి సంబంధించిన వివరాలను లీక్ చేయకూడదని వ్రాయబడింది. అయితే ఆ తర్వాత కూడా పెళ్లికి సంబంధించిన పలు వివరాలు లీక్ అయ్యాయి. బ్రాహ్మణి రాజీవ్ రెడ్డిల పెళ్లికి దాదాపు 550 కోట్లు ఖర్చు చేశారు. 2016లో డిమోనిటైజేషన్ తర్వాత జరిగిన ఈ పెళ్లికి ఎంత ఖర్చు చేశారంటే ఈ పెళ్లి చాలా రోజులు చర్చనీయాంశమైంది. మైనింగ్ వ్యాపారి జనార్దన్ రెడ్డి కుమారుడు రాజీవ్ రెడ్డి మరియు బ్రాహ్మణి వివాహం భారతీయ వివాహానికి సజీవ ఉదాహరణ. 50,000 మందికి పైగా అతిథులను ఆహ్వానించడం మరియు వెడ్డింగ్ కార్డు LCD స్క్రీన్తో ఉండడంతో ఈ వివాహ వైభవాన్ని మీరు ఊహించవచ్చు. ప్రధాన ఖర్చు LCD screen కార్డులతో వెడ్డింగ్ కార్డులు పంపబడ్డాయి. ఇందులో కొరియోగ్రఫీ కూడా ఉంది. ఈ కార్డులో వెండి గణేష్ విగ్రహం కూడా ఉంది. వివాహ వేడుకల్లో బ్రాహ్మణి 17 కోట్ల విలువైన చీర, 89 కోట్ల విలువైన నగలు ధరించారు. 50,000 మంది అతిథుల స్వాగతం చాలా బాగుంది. ఈ వివాహ వేడుకల్లో బ్రాహ్మణి 17 కోట్ల విలువైన చీర, 89 కోట్ల విలువైన నగలు ధరించారు. 50,000 మంది అతిథుల స్వాగతం చాలా బాగుంది. మైనింగ్ వ్యాపారి మాజీ రాజకీయ నాయకుడు గాలి జనార్దన్ రెడ్డి తన కుమార్తె వివాహ వేడుకకు చాలా ఎదురు దెబ్బలు తగిలింది. దేశవ్యాప్తంగా నగదు ప్రవాహ సంక్షోభం మధ్య రెడ్డి ఈ కార్యక్రమానికి 500 కోట్లు వెచ్చించారు. 2016లో విస్తృతంగా విమర్శలు కూడా వచ్చాయి. బెంగళూరు ప్యాలెస్ లో 5 రోజుల పాటు ఈ విపరీతమైన వేడుక జరిగింది. అనేక మంది బాలీవుడ్ ప్రముఖులు మరియు రాజకీయ నాయకులతో సహా 50,000 మంది అతిథులు హాజరయ్యారు. సుబ్రత రాయ్ ఇద్దరు కుమారుల వివాహానికి 550 కోట్లకు పైగా ఖర్చు చేశారు. సహారా చీఫ్ సుబ్రతో రాయ్ ఇద్దరు కుమారులు సుశాంతో రాయ్, మరియు సుమాంటో రాయ్ వివాహం కలిసి జరిగింది మరియు సహారా టౌన్షిప్ లక్నోను ప్యాలెస్ లా అలంకరించారు. 2004లో జరిగిన ఈ పెళ్లి ఇప్పుడు జరిగి ఉంటే భారతదేశంలోనే అత్యంత ఖరీదైన పెళ్లి అయ్యేది. 2004 ప్రకారం సుబ్రతో రాయ్ ఈ వివాహానికి చాలా ఖర్చు చేశారు మరియు అతిథులను రవాణా చేయడానికి తీసుకువచ్చిన విమానాలలో కూడా బంగారు నాప్కిన్లు ఉన్నాయి. ప్రధాన వ్యయం బ్రిటిష్ సింఫనీ ఆర్కెస్ట్రా యొక్క ప్రత్యక్ష ప్రదర్శన, భారతీయ కొరియోగ్రాఫర్ షమక్ దావర్ నృత్య ప్రదర్శన జరిగింది. 11,000 మంది అతిథులకే కాకుండా 1.5 లక్షల మంది నిరాశ్రయులకు కూడా 100కు పైగా వంటకాలు తయారు చేసి వడ్డించారు. దీంతో పాటు 101 మంది నిరుపేద బాలికలు రాయ్ కుటుంబం పెళ్లిళ్లు చేసింది. ఈషా అంబానీ మరియు ఆనంద్ పిరమల్ వివాహానికి దాదాపు 700 కోట్లు ఖర్చు చేశారు. భారతదేశంలో అత్యంత ఖరీదైన పెళ్లి గురించి మనం మాట్లాడినట్లయితే ఈషా అంబానీ మరియు ఆనంద్ పిరమల్ వివాహం ఖచ్చితంగా అందులో చేర్చబడుతుంది. బియాన్సీ యొక్క ప్రైవేట్ కచేరీ మరియు మొదటి ఎంగేజ్మెంట్ పార్టీ ఇటలీలోని లేక్ కోమోలో జరిగింది. ఉదయ్పూర్లోని ప్యాలెస్ సంగీత పార్టీ కోసం బుక్ చేయబడింది మరియు వివాహం యాంటిలియాలో జరిగింది. ముఖ్యంగా ఖర్చులు ఎక్కడ అయ్యాయంటే బియాన్స్ ప్రైవేట్ కచేరీ, Hillary Clinton, Nick Jonas, Priyanka Chopra తదితరులు వచ్చి 100 చార్టర్డ్ విమానాలు, 5,100 మందికి అన్నదానం చేయడం తదితర కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ఈషా అంబానీ పెళ్లి కార్డుతో పాటు బంగారు నాణేలు కూడా ఇచ్చారు. అనంత్ అంబానీ మరియు రాధికా మర్చెంట్ ప్రీ వెడ్డింగ్ వేడుకలకు 12 కోట్ల బడ్జెట్ తో నిర్వహించారట. మరింత ఆసక్తికరమైన విషయం ఏంటి అంటే ప్రీ వెడ్డింగ్ వేడుకలకే ఇంత ఖర్చు పెట్టారంటే జులైలో జరిగే పెళ్లికి అంబానీలు ఎంత ఖర్చు చేస్తారో ఒకసారి ఊహించవచ్చు. సో తెలుసుకున్నారు కదా, మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం please like, share and subscribe to Hit TV.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.